దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత లూకా గారు రాసిన శుభవార్త పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు తన శిష్యులకు ఉపదేశించుచు, పాపపు శోధనలు రాక తప్పవు, కానీ అందుకు కారకుడైన వానికి అనర్థము. ఈ చిన్నివారిలో ఎవనికైనా పాపం చేయుటకు పురి కొల్పినచో అట్టివాడు మెడ మెడకు తిరుగుటి రాయి కట్టబడి సముద్రంలో పడదోయుట వానికి మేలు. జాగరూకులు కండు. నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతనిని మందలింపుము, అతడు పశ్చాత్తాప పడిన ఎడల అతనిని క్షమింపుము. అతడు రోజునకు ఏడు ఏడు సార్లు నీ పట్ల తప్పిదము చేసి ఏడు సార్లు నీ వద్దకు వచ్చి నేను పశ్చాత్తాపపడుచున్నాను అని నీతో చెప్పిన ఎడల వానిని క్షమింపుము అని యేసు చెప్పెను. శిష్యులు ప్రభువుతో, మా విశ్వాసమును పెంపొందింపుము అని కోరిరి. మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నచో కంబలి చెట్టును వేరుతో సహా పెళ్ళగిలి సముద్రంలో పడుము అని ఆజ్ఞాపించిన ఎడల అది అట్లే జరుగును. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తులో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేషాన్ని మనం గమనించినట్లయితే రెండు విషయాలు ఇక్కడ మనకు బోధపరుచున్నవి. మొదటిది పశ్చాత్తాపము, రెండవది విశ్వాసము. యేసు ప్రభు తన శిష్యులకు బోధించుచు, పాపపు శోధనలు రాక తప్పవు. ఈ ప్రపంచము ఆటంకములతో కూడిన ప్రపంచం కాబట్టి పాప శోధనలు రాక తప్పవు. కానీ అందుకు కారకులమైన పాపపు పాపం చేయుటకు కారకులైన వానికి అనర్థము తప్పదు అని ప్రభు మనతో ఈరోజు సువిశేషంలో సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ సహోదరుడు నీ పట్ల తప్పిదం చేసిన ఎడల అతనిని క్షమింపుము అని అంటున్నాడు. క్షమ క్షమించడము అనేది చాలా సులభమైన తరం కాదు, చాలా కష్టమైనటువంటి తరము. ఎందుకంటే ఒక వ్యక్తి మనలను ఒక తెలుగులో ఒక సామెత ఉంది, నన్ను ఒక దెబ్బ కొట్టనైనా కొట్టు కానీ మాట అంటే నేను ఓర్చుకోలేనని. మాట అంటే ఓర్చుకోలేనని నువ్వు నీపై దెబ్బ పడితే నువ్వు ఎలా ఓర్చుకుంటావు? ఇది మాటల వరకే కానీ క్లియర్ క్రియల రూపంలో దాల్చలేదు. యేసు ప్రభు అలా చేయలేదు, క్రియల రూపంలో చేసి చూపించాడు మనకు. సిలువలో కొట్టబడి మరణించి తన యొక్క రక్తాన్ని చిందించి మనకు పాప విమోచన కలుగజేశాడు. శిలువలో కొట్టబడినప్పుడు యేసు ప్రభు శిలువ నుండి, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరిని క్షమింపుడు అని సెలవిస్తూ ఉన్నాడు. అంటే యేసు ప్రభు ఎటువంటి పాపం చేయనప్పటికీ కూడా ఆయనపై ముఖంపై ఉమ్మివేసి కొరడాలతో కొట్టినప్పటికి కూడా ఆయన ఒక మాట కూడా అనలేదు. క్షమించడము అనేది మనకు నేర్పి చూపించాడు, చేసి చూపించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్తలో యేసు ప్రభు మన అదే మాట సెలవిస్తున్నారు. నీ త నీ సహోదరుడు నీ పట్ల ఏడు సార్లు తప్పిదం చేసి నన్ను క్షమింపుము, నేను పశ్చాత్తాపపడుచున్నాను అని నా ఎడల అతనిని క్షమింపుము, ఏడు సార్లు క్షమింపు అంటున్నాడు. పునీత పేతురు గారు, ప్రభువా ఏడు సార్లా లేకపోతే ఇంకా ఎన్నిసార్లు అయినా ఇంకా ఎన్నిసార్లు క్షమించాలన్నప్పుడు ఏడు కాదు ఏడు డెబ్బై సార్లు క్షమింపుము అని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఇతరులను ఒక మాట అంటే ఇతరులు మనల్ని ఒక మాట అంటే క్షమించలేము. కానీ ఏ మనము ఆ యొక్క వాక్యాలను, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క అడుగు జాడలో ప్రయాణిస్తున్నాం కాబట్టి ఆయనను చూసినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు మనము క్షమాగుణం మనకు అలవడుతూ ఉంది. శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మా విశ్వాసమును పెంపొందించుము అని సెలవు అడుగుచూ ఉన్నారు. యేసు ప్రభు ఒక ఉపమానంతో ఇలా సెలవిస్తున్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ చెట్టును, ఈ కంబలి చెట్టును ఇక్కడ నుండి సముద్రంలో పడుము అని ఆజ్ఞాపించిన ఎడల అది అట్లే జరుగును అని శిష్యులకు అభయమసుకుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఒక చిన్న కథను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒక సంఘంలో ఒక వ్యక్తి దేవుని ఎడల భయభక్తులు, రోజు దివబలి పూజలో పాల్గొనడము, బైబిల్ వాక్యం చదవడము, ఇలాగా ఇతరుల ఎడల ప్రేమ అనురాగం కలిగి ఉన్న ఎడల ప్రేమ అనురాగం కలిగి జీవించడము, ఇలాగా అన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ బైబిల్లో ఒకసారి ఈ యొక్క వాక్యము ఆయనకు కనపడుతుంది. ఏ వాక్యము అంటే, ఈరోజు సువిశేషంలో చెప్పబడినట్టు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కంబలి చెట్టును ఇక్కడ నుండి సముద్రంలో పడుము అన్న ఆజ్ఞాపించిన ఎడల అది అట్లే జరుగును అని ఆ వాక్యము ఆయనకు కనబడుతుంది. అయితే ఇక్కడ ఆయన బైబిల్ తూచా తప్పకుండా పాటిస్తాడు కాబట్టి, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలన్నీ కూడా సత్యం కాబట్టి అది జరుగుతుంది అని ఆయనకు విశ్వాసం ఉంది. వారి ఇంటి ముందు ఒక చెట్టు ఉంది, కానక చెట్టు ఉంది. మామూలుగా ఇంటి ముందు కానక చెట్టు ఉండకూడదని సామెత ఉంది, అది మంచిది కాదని ఒక సామెత ఉంది. అయితే ఈయన ఈ వాక్యంతో చూసినప్పుడు బైబిల్లో ఉన్నటువంటి సత్య అన్నీ కూడా సత్యాలే కదా. యేసు ప్రభు మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఇక్కడ ఈ సముద్రం, ఈ యొక్క చెట్టును సముద్రంలో పడుము అన్నా పడుతుంది అని ఆజ్ఞాపించిన ఎడల అది అట్నే జరుగుతుంది అన్నాడు కదా. నేను ఈ రోజంతా కూడా తలుపులు వేసుకొని ప్రార్థన చేస్తాను, అప్పుడు ఈ చెట్టు ఇక్కడ నుండి ఓ, తొలగి పోతుందో లేదో చూద్దామని ఆయన రాత్రంతా దేవునిలో ప్రార్థనలో గడిపాడు. ఉదయం లేచి తన యొక్క వాకిలిను తెరిచాడు. అప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, అప్పుడు ఆ యొక్క చెట్టు అక్కడే ఉందా లేదంటే అక్కడి నుంచి అది వెళ్ళిపోయిందా? అప్పుడు కొందరు అంటున్నారు అక్కడే ఉందని, లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిందని. కానీ ఎక్కడికి పోలేదు ఆ చెట్టు, ఆయన ఇంటి ముందే ఉంది. అప్పుడు ఆయన అంటున్నాడు, నాకు తెలుసు ఈ చెట్టు ఎక్కడికి పోదు అని. అంటే ఇక్కడ మనము పూర్తి విశ్వాసంతో ప్రార్థించలేము.